వైఎస్ఆర్ పార్టీ రాజధాని మీద ఏదో కొత్తగా క్లారిటీ ఇచ్చాము అని చెప్పడము, దాన్ని తెలుగుదేశం వాళ్ళు ఆక్షేపించడము లేదా సవాళ్ళు విసరడం, దాన్ని అలా ఉంచుదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు? నిన్న జరిగిన వేటు న్యూస్ వాళ్ళ న్యూస్ కాంక్లేవ్లోనే ఆయన ఏమని చెప్తున్నారు? ఉదాహరణకు ఆయన ఇంటర్వ్యూ చేసిన మిత్రుడు అడిగారు, ఇది ఇంకా పూర్తి కాకుండానే మళ్ళీ మీరు భూ సమీకరణ భూసేకరణ అంటున్నారు, ఇది కొత్త సందేహాలకు దారితీస్తుంది కదా అని అర్థం వచ్చేట్టుగా అడిగారు. చంద్రబాబు సమాధానం ఆసక్తికరంగానే కాదు, కొంచెం విచిత్రంగా కూడా ఉంది. అవును, ఇప్పుడు తీసుకున్న భూమి రాజధాని కట్టడానికి సరిపోతుంది, కానీ అభివృద్ధి కావాలంటే ఇంకా భూమి కావాలి కదా, ఇంకా భూమి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి సమీకరణ చేస్తేనే కదా చాలా పరిశ్రమలు లేకపోతే పెట్టుబడులు ఇవన్నీ వచ్చేది. అందుకని ఇంకా రెండో విడత భూ సమీకరణ చేస్తే తప్ప, భూసేకరణ కానీ సమీకరణ కుదరకపోతే తప్ప రాజధాని అభివృద్ధి ఎలా సంభవం అంటున్నారు. ఇది పూర్తిగా ఇది కూడా ఒక విధంగా మాట మార్చడమే కదా. మీరు ఈ భూమి మాకు ఇస్తే మేము ఈ భూమి విలువ పెంచి నిర్మించి మిగిలిన దాని ద్వారా మేము ఎక్కువ ధరకు చేసి డబ్బు సంపాదిస్తాం. ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్, ఇప్పుడున్నదే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పిన మీరు ఇది ఒక్కటే సరిపోదు, అభివృద్ధి కావాలంటే ఇంకా భూమి సమీకరించాలని మీరు చెప్తున్నారంటే ఏమవుతుంది? ఇప్పుడు ఉన్న భూమికి ధర ఎంత వచ్చింది, అమ్మకాలు ఎంత మాత్రం వేగంగా జరుగుతున్నాయి, ఈ విషయాలు అలా ఉంచి మీరు ఇంకా భూమి తీసుకుంటే ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఏమవ్వాలి? పైగా దీనికి ఒక వేగంగా ఏమైనా జరుగుతుందా? ఇప్పటికే ఖర్చులు 91 వేల కోట్లకు చేరాయి అంటే దాదాపు 1,00,000 కోట్లు అన్న ఫిగర్ ఇప్పుడు కూడా అలాగే కనిపిస్తూ ఉంది. కేంద్రం ఏమో అదనంగా మాట్లాడింది ఏం లేదు. ప్రపంచ బ్యాంకు వాళ్ళు వచ్చి తనిఖీలు చేస్తున్నారు, మన రాజధాని కట్టుకుంటూ ఉంటే ఎలా ఉండాలో వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేశారని. ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి ప్రపంచ బ్యాంకుకు నివేదికలు సమర్పించి వాళ్ళ సంతృప్తి మేరకు మనం పనిచేయటం, ప్రపంచ బ్యాంకు పైసాకు పైసా రాబట్టాలని చెప్తుంది, చాలా స్పష్టం. కాబట్టి వాళ్ళు ఇంకా భూమి కావాలి అమ్మ, దాని ద్వారా విలువ పెరగాలనేది వాళ్ళు కోరుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా భూమి తీసుకుంటే తప్ప ఇక్కడున్న అభివృద్ధి జరగదు అంటే గతంలో చెప్పింది నిజం కాదా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. అమరావతి కోసం ఆందోళన చేసిన రైతులు, దెబ్బలు తిన్న వాళ్ళు, లేదా అప్పటి నుంచి ఇప్పటి వరకు జీవన వ్యవస్థ, ఆర్థిక కార్యకలాపాలు చిన్నాభిన్నమైపోయి ఏం జరుగుతుందని ఎదురు చూస్తున్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ను నమ్ముకొని భారీగా పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, మామూలు మధ్యతరగతి వాళ్ళు, నేను చెప్పేది తిమింగళాలను వదిలేద్దాం, నేను కార్పొరేట్ల గురించి చెప్పడం లేదు. వీళ్ళందరికీ ఇది ఒక అశనిపాతం, ఇంకా భూమి తీసుకుంటే తప్ప ఇది అభివృద్ధి కాదు అని. ఈ భూమిలోనే కొంత మిగులుతుంది, దాంతో డబ్బు సెల్ఫ్ ఫైనాన్స్ అని చెప్పిన వాళ్ళు ఇంకా భూమి తీసుకుంటే తప్ప అభివృద్ధి కాదు అంటే అసలు కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో ఆ విజయవాడ గుంటూరు మధ్యలో అంత సుక్షేత్రం లాంటి భూమి తీసుకొని అక్కడ ఇంకా అభివృద్ధి జరగాలంటే ఇంకా భూమి తీసుకొని ఇంకా ఏమో చేయాలి అంటే ఏమైపోతుంది? ఇది ఎప్పటికి పూర్తి అవుతుంది? ఎవరో అన్నారు కదా అప్పుడు అధికారంలోకి వచ్చిన కొత్తలో, అప్పుడు సంగతి వదిలేయండి, అప్పుడు 2018కి అయిపోతుంది అనేవాళ్ళు, అది కాలేదు. 2018లో ఉద్యమం ప్రారంభించారు, డబ్బులు ఇవ్వలేదు, పూర్తి కాలేదు అని. 2018లో మోదీ ఆ విమర్శలు తప్ప అమరావతి మీద ఫోకస్ అస్సలు లేదు. నేను అప్పుడే చెప్పాను ఆ విషయం. ఇప్పుడు జగన్ అసలే పక్కన పెట్టేశాడు. ఇప్పుడు మీరు వచ్చి మళ్ళీ ఇప్పుడు కూడా 3 ఏళ్ళ ఎవరో అంటున్నారు, 1.5 సంవత్సరము ఫస్ట్ అధికారంలోకి రాగానే 3 ఏళ్ళు అన్నారు, ఏడాదిన్నర అయిపోయి ఇప్పుడు కూడా 3 ఏళ్ళు అంటున్నారు. ఇలా 3 ఏళ్ళు అంటే ఎప్పుడు పూర్తి అవుతుంది? కానీ ఇప్పుడు చంద్రబాబు ఏమన్నారు, ఇంకా భూమి తీసుకుంటే తప్ప దీనికి అభివృద్ధి కాదన్నారు. కాబట్టి ఇవి సందేహాలు పూర్తిగా లేవనెత్తిస్తున్నాయి, అంతకంతకు కూడా దాని మీద భరోసా తగ్గిస్తున్నాయి. దీని అర్థం ఏదో మార్చాలి లేకపోతే వద్దని నేను చెప్పట్లేదు, వేగంగా చేయాలి, చిన్నదిగా పరిమితంగా అయినా కానీ త్వరితంగా చేసి అక్కడ మళ్ళీ సాధారణ జీవితము, అక్కడ రైతులు పనులు కోల్పోయిన వాళ్ళు వీళ్ళందరికీ మళ్ళీ ఉపాధి, ఆర్థిక కార్యకలాపాలు, చిన్న వ్యాపారాలు ఇవన్నీ పునరుద్ధరించాలి. లేకపోతే అస్పష్టమైన ఆ ప్రశ్న కూడా వేశారు అతను. మీరు చెప్పే పవన్నీ కూడా జెస్టేషన్ పీరియడ్ అంటారు, అవి ఎప్పుడో జరిగే పెద్ద పెద్ద పథకాలు చెప్తుంటారు, ఇప్పుడు వాళ్ళు ఏమవ్వాలి, చేసిన వాళ్ళు ఏమవ్వాలి అని. నేను దీర్ఘకాలం గురించి ఆలోచిస్తాను, దీర్ఘకాలం గురించి ఆలోచించాలి తప్పదు, కానీ దశల వారీగా ఆలోచిస్తారు కదా. ఉన్నదాన్ని మొత్తం ఒక అయోమయ అవస్థలో పెట్టి దీర్ఘకాలం గురించి ఆలోచిస్తుంటే దానికోసం పనిచేయడానికైనా మనుషులు కావాలి కదా. కాబట్టి ఇక్కడ మరొకసారి వైసీపీ సంగతి నేను ఇంకో వీడియోలో చెప్పాను. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బృందం కూడా ఒక అస్పష్టతను కొనసాగిస్తున్నారు. ఇప్పుడు జరిగేది ఎప్పుడు పూర్తి అవుతుందని కానీ, ఎంత ప్రయోజనం ఎంత వేగంగా దొరుకుతుందని కానీ, పైగా దీంతో ఆగుతుందని కానీ చెప్పడం లేదు. ఇంకేదో జరిగితే తప్ప దీనివల్ల ప్రయోజనం ఉండదు అని చెప్తున్నప్పుడు ఇది తప్పకుండా కొత్త సందేహాలు కలిగిస్తుంది. ఇలా లేకుండా కేంద్రం సహాయంతో అవసరమైతే అన్ని పార్టీలు ప్రజల ఒత్తిడితో కేంద్రం నుంచి నిధులు తెచ్చుకొని దీన్ని సక్రమంగా, సమగ్రంగా, వేగంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది తప్ప ఇంకేదో అప్పటివన్నీ గుర్తున్నాయి. నేను రాసిన పుస్తకంలో అమరావతి అడుగులేట అన్న దాంట్లో కూడా ఉంది. ఇప్పటికి కూడా సందేహం మిగులుతూనే ఉంది.